హలో దోస్తులు, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరైతే? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పల్లెటూరులో అదులు బదులు ఎలా తీసుకుంటారు, ఆ బదులు ఎట్లా అడుగుకుంటారు, ఏమైపోతాయి, అప్పట్లో అప్పటి వెనకటి కాలంలో ఏమేమి తీసుకున్నాం, మనం ఏమేమి వాడినాము, ఎలా ఉందో అయితే మేమైతే చూపెట్టబోతున్నాం. మీరైతే లైక్ చేయండి. కనీసం ఈ వీడియోకైతే మనమైతే రెండు వందల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే లైక్ చేస్తారని నేనైతే పూర్తిగా నమ్ముతున్నా. మంచిగా ఉంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. అవును ఫ్రెండ్స్, అప్పట్లో అయితే ఈ గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ లేకుండే కదా. అప్పుడు మనం ఏమేం చేసేటోళ్ళం, ఎలా మన జీవనం ఉండేదో మీకైతే చూపెట్టే చూపెట్టే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక స్టార్ట్ చేద్దాం వీడియో. ఏం చేయనబ్బా, రాతరా వానకు ఈ కట్టెలన్నీ దర్శనాయి. ఈ ముసలోడు రెండు కట్టెలు తీరా నాయన అంటే తీయపాయే. ఈ ముసలోనికి ఏం తెలుసు, ఏమైనా వండి పెడితే లొట్టలు వేసుకొని లటా లటా మింగి ఆయ కాలు బార చాపుకొని పంతడాయే. ఏం చేయదు నేను? ఆ జర కట్టెలు తీసి పందిరి కింద వేస్తే అయిపోతుండే. గింత మాత్రానికి నాకు ఇప్పుడు సరొచ్చే ఓలింటికి పోదును కట్టె పుల్లలు ఓరిస్తారు. ఒక రెండు కట్టె పుల్లలు ఇస్తే బువ్వవు కానీ తొక్కంటే ఏదో ఒక కారం వేసుకొని తిందును. ఎట్లా చేయాలబ్బా? పిచ్చక్క కాడికి పోనన్న పోతా ఉన్నాయి, ఏమన్నా రెండు కట్టె పుల్లలు ఇస్తుందా? అది గయ్యన లేచి పాడైతుంది. దాన్ని అలా ఉన్న దాన్ని మందలిద్దామంటేనే భయం అవుతుంది. ఏమో ఇంకెట్టనన్నా చిన్న పోయి అన్న అడుగుతా, ఏం చేయదును ఇప్పుడైతే కట్టెలు కావాలి కదా. ఆ ఇంత ముసలి పానానికి బుక్కుంటేనే ఇంత చేతనవుతుందా, లేకుంటే ఓడు కాసిపోతాడు. ఏం కథ, రెండు కట్టెలు ఉన్నాయో లేవో అడిగన్న వస్తా. ఈ గాలివాన చల్లగుండా ఒకటే తగిలింది. అబాబాబా, ఏం గాలో ఏం వాన, మెస్సలకుండా తగిలింది. ఏమబ్బా, బయటికి వెళ్ళనీయకుండా వర్షాలు వస్తున్నాయి. ఆ అయిన పంట మొత్తం ఖరాబ్ చేసి నేలపాలు చేద్దామని వస్తుంది వాన చల్లగుండా. ఈ వాన ఏం చేస్తుందో ఏమో, ఇప్పుడే చిన్న చిన్నగా అయిన వడ్లను ఆ వర్షాన్ని అంతా కింద పడేస్తుంది. ఏం చేస్తుందో ఏమో ఈ వర్షం వాన చల్లగుండా. ఆ వర్షాలు మొత్తం ఖరాబ్ చేస్తాయి. ఆ ఎంత కష్టపడి కన్నా కష్టపడి ఆరు నెలలు ఎండనక వాననక చేస్తుంటే ఈ వానదేవుడు కట్ట చేయబట్టే ఏం చేయాలనో ఏమో. ఓ పిచ్చమ్మా, ఏడున్నావే? ఏడ ఉంటాక, గీన్నే ఉన్నా, ఇంక ఇంట్లోనే ఉంటే నేను. ఇప్పుడు బయటకి ఏడబోతున్నా, ఈ గాలి వాన ఇదే తగిలే, ఇంకా బయటకి ఏడబోతున్నా చెప్పు. ఏందక్క పని మీద వచ్చినావు ముసురు పడుతుంటే? అది కాదే, పొద్దుగాల పనికి పోయొచ్చిన నేను, కట్టె పుల్లలు పందిరి కింద ఏమంటే అసలు వేయలే. ముసలాయనకి చెప్తే ఏం చేయదునే, పొయ్యి అంతా తడిసింది, కట్టెలన్నీ తడిసినాయి, ఎట్లా ఆ గిని బియ్య పిట్టలు వండుకుందామంటే కట్టె పుల్లలు లేవు, రెండు కట్టెలు ఉన్నాయో ఇస్తావేమో అని వచ్చింది. ఆ ఈ వానక పొయ్యి ఎట్టమంటదో ఏమో, ఇంట్లో నన్న పెట్టుకుంటా ఎట్టో అట్ట వండుకొని తినాలి కానీ ఏం చేస్తాము, కట్టె పుల్లలు ఉన్నాయో ఏ రెండు. ఈమెకైతే ఇంక అన్ని బదులే కావాలి, బదులు బదులే కావాలి ఎప్పుడు. ఆ కట్టె పుల్లలు తీసుకొని ఇంట్లో వేసుకునే సోయలేదా? నాకేమో ఒకరే ఉన్నానా, నేను ఒక్కదాన్నే ఉన్నానా, వండుకొని తినక నాకు గంపడి మంది ఇంట్లో నాయే, నాకే కట్టె పుల్లలు సరిపోతాయో సరిపోవో. నేనే గిన్నెని తీసి వేస్తే ఆ దాంట్లోకి వచ్చింది దారి. ఏ అన్నిటికీ అదులు బదులకే వస్తుంది ఎప్పుడు సరే చల్లకుండా. ఏందే అమ్మ సప్పుడు చేయవు, మళ్ళా గాలి ద్వారం ఎక్కువైతే ఆ ఇన్ని బియ్య పిత్తులు కూడా ఉడకవు, జర ఉన్నాయా లేవేందే సప్పుడు చేయవు? గిన్నెనే తీసిందక్క. నేను కూడా ఏం చేయాలి, అల్లై రెండు ఇస్తే నాకెట్లా బియ్య బువ్వ ఉడకాలన్నాయి, కూర ఉడకాలన్నాయి, నాకు గంపెడు చుట్టవాలా ఇంటి నిండా, ఎట్లా చేయాలనో ఏమో పో అక్క నీతోని. రెండు మూడు ఇస్తావు. ఓ అమ్మ, రెండు కట్టె పుల్లలు ఏమంటే రెండే తీసిచ్చింది. ఇది నా పాత సేరు బియ్యం పావు సేరు బియ్యం కూడా ఉడకనట్టుంది. ఎట్లా చేయాలబ్బా, గిట్ట చేస్తుంది, ఏం చేయాలి? చేత కాకుండా అయినాక అందరికీ లోకువే అయిపోతా నేను. ఏం చేయాలి అమ్మ, చేత కాకుండా అయినాక సచ్చిందే మేలు కానీ ఈ బతుకు బతకకూడదు. ఏం చేయమంటావు, ఓడు మా సాయం చేస్తాడు లేడా? ఆ చేత కాకుండా ఈ ముసలోడేమో రెండు కట్టె పుల్లలు తీయపాయే, ఆ కట్టె పుల్లలు ఏరకరాపోతే చేత కాకుండా అయిపోయే. ఏం చేదును? ఆ రెండు కట్టె పుల్లలు ఏమంటే ఆ రెండు మెతుకులు ఆ రెండు మెతుకులు ఉడికే ఉడికేటట్టు కూడా లేదు ఈ కట్టె పుల్లలు. ఏం చేదును, మంది అట్ట అయిపోయారు జనాలు. ఓ పిల్ల ఉన్నావే ఇంట్లో, ఏం చేస్తున్నావే? వండావా బువ్వ కూర? వచ్చింది బువ్వ కూర తయారు కాగానే మరి వాసన తీసి వస్తుందో ఏమో. రోజు ఈ మనిషికి ఎట్లా అడగ బుద్ధి అవుతుందో ఏమో. ఏమన్నంటేనేమో పెద్ద మనిషి అయిపోయింది. రోజు ఎంతగానో వేయాలి బువ్వల కూరలు మా ఇంటికి. మాది మాత్రం సంసారం కాదా ఏంది ఈ మనిషి ఇంతగానో? ఏమన్నంటేనేమో మళ్ళా అనబుద్ధి కాదు. ఏం చేయాలి ఇక? ఆ వండాక వండినా, ఇప్పుడే వండినా. ఏం చేయాలి, వానకు కట్టెలు మనక కళ్ళకు పొగ పోయి ఏం చేయాలి? కట్టె పుల్లలు తీయాలి, సగం దాచిన సగం దాడ సగం దాచినాక తీసిండ్రు. ఇంకా తడుచుకుంటూ తడుచుకుంటూ అట్లే వండా. ఏం చేయాలక్క వండా? ఏందో అక్క వానలు వచ్చినావు ఏం చెప్పు. ఆ ఏం లేదే, ఈ ఆనలకు పొయ్యి అంత తడిచింది, కట్టెలన్నీ తడిచినాయి. ఆ గింత కూర ఉంటేస్తావేమో, ఇక పొద్దుగాలు చేసిన కూర ఇంకా ఏం తింటాం ఈ ఆనకు. ఆ ఇక కట్టె పుల్లలు తడిచినాయి. ఆ పిచ్చక్క కాడికి పోతే ఐదు రెండు పుల్లలు ఇచ్చింది, ఇక భూవే ఉడికేటట్టుంది. ఆ గింత కూర వేస్తావేమని వచ్చిన ముసలోడు నేను ఇంత ఏదో అంచనా పెట్టుకొని తింటా, గింత ఏదో అదే ఉందేమో. వేస్తా వేస్తా ఉండు, గిట్ట చేస్తా ఇంకేం చేస్తా మరి. ఓయమ్మో కూర ఏమంటే గింత జీలకర్ర ఇచ్చింది. ఏ మనుషులు తయారయ్యరే. ఆ నాకు చేతనైనప్పుడు నేను నలుగురికి అంటే బువ్వ వండి కూర చేసి లెక్క లేకుండా పెట్టేది. గీ కాలం గీ పొద్దు గిట్ట అయ్యిర్రు. ఆ చేతగా నన్ను కూడా చూడకుండా అదేమో కట్టె పుల్లలు అడిగితే రెండు ఇచ్చే, ఆ ఇదేమో కూర అడిగితే గింత జీలకర్ర ఇచ్చే. ఆ రెండు ముసలి పానాలకి ఇతర సరిపోవద్దా అని అంచనా పెట్టుకొని ఈ కాలం ఎటు పోతుందో ఏమో ఏమవుతుందో ఏం కథో. ఆ ఇప్పుడే గిట్ట తయారయ్యారు, రేపు మీ కోడళ్ళకు కూడా ఇంకా ఎక్కువ అవుతుంది, గట్ట చేస్తారు. ఏం చేస్తాం, మనుషులు మనుషులు ఒకరికొకరు సాయం చేయాలని. నేను ముసలిగా అయినా ఇప్పుడు, రేపు మీరు ముసలిగా అని అట్నే ఉంటారా? ఆ ఎట్టా సోరగున్న పిల్లలను చూసి ఒకటే ఇరుచుకుంటారు. ఏం చేస్తాం, ఇంకా గట్ట ఉంది కాలం. ఈ ముసలోడు కట్టెలు తీయకుండా ఏడ ఏ వారం పెడతాడో పెడతాడు, ఏమైనా వ్యవహారాలు చేసుకుంటూ ఉంటాడు. వ్యవహారం చల్లకుండా పది రూపాయలు తేడా, పది ఇంట్లో ఏడా, ఏమైనా పనికి మళ్ళీ పొరంబోకులు వ్యవహారం చేసుకుంటా తిరుగుకుంటా ఆ వ్యవహారాలు పెట్టే వరకే వానమబ్బు పడే వరకే రాడా చిన్నగా లేచి ఆ మూడు గారు వేసుకొని ముడ్డి ఇట్టా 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 అనుకుంటా వచ్చే బళ్ళు మబ్బు పట్టినప్పుడు వచ్చి నాలుగు కట్టెలు తీస్తే వండుకున్నాను. ఆ వాళ్ళకాడికి వీళ్ళకాడికి పోతే అమ్మ బొమ్మలు సాగువాడు బొమ్మలా, ఏం చేయాలి, ఎట్లా ఉండాలి, ఏం చేయాలి? శుక్రవారం పూట గింత ఇడుపులన్నీ నలుపుదామంటే పేడ పోతేనేమో అది గేరుస్తుంది, ఎర్రమన్న అయిపోయి. ఏం చేయాలి? ఇడుపులన్నీ నలకాలంటే మరి గీదానికాడికి పోతే పెడుతుందో అదేమంటుందో. సాగుబాటు వచ్చిన అమ్మాయికి చల్ల పోతే చల్ల పోసి ఇల్లు అలక పెట్టింది అన్నట్టు చేస్తున్నారు మంది. నాకాడనైతే చేతనైనప్పుడు నేను మంచిగా దిబ్బలు దిబ్బలే మూలకేసుకుంటే ఆత పెట్టుకొని పోయేది. ఓ అమ్మ ఇప్పుడు పెట్టమంటే బొమ్మలు ఆ తమాషగా తేట ఇల్లు కట్టుకొని సిమెంట్లు చేసుకోరు, నేర్చుకుంటారు. ఓ పిల్ల, గింత ఎర్రమన్ను ఉందేం పెట్టే ఇడుపులు చాలా రోజులు అయి కారంగా కనబడుతున్నాయి. ఏమో నా చేతనైతలేదు, ఈ మధ్య సరిగా అలుకుతలేను, పూస్తలేను. ఆ రెండు మెతుకులు వండుకునే వరకే ఆటో పోతున్నాయి. ఎండకు మిరపకాయలు పోతే పోవాలన్నా ఎట్టొస్తుంది? బుక్కడి బువ్వ కోసం కన్నా తిప్పలు పడాలి. ఆ మిరపకాయలకు పోతేనేమో ఆటో చల్లకుండా అది ఆరు ఏడింటికే పోతుర్రే, మంది ఎక్కి కూర్చుంటారు. జర్ర లేట్ అయితే సీట్ ఇస్తలేరు. బర్రె పిల్లలు బలిసిన బలిసి ఒకటే ముసలోళ్ళ లెక్క సీట్లు తేలాడతాయి. ఆ ఏం చేయాలనే, ఎర్రమన్ను లెక్క చాలా రోజులు ఆయన ఇడుపులు అయితే చూడ వశం అయితే లేదు. గిట్ట ఎర్రమన్ను పెట్టే ఇడుపులన్నీ నలుపుతాయి. అలా ఇంటికాడ ఉన్నా నేను. ఇక రోజు ఎంతగానం పెట్టనక్క బక్కక్క, నువ్వే చెప్పు. ఆ నేనే ఎత్తుకొచ్చి ఎత్తరాక ఏదో ఎత్తుకొస్తుంటే ఒకటే పెట్టు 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 అంటే ఎంతగానం పెట్టనక్క? ఆ నా కాడ మాత్రం నేను ఎత్తరావద్దా? నాకు తీర్తనే లేదు, ఈ చిలకల పని సరిపోతుంది. ఆ ఎంతగానం అని నేను పెట్టాలి చెప్పు ఊకే అంటే. ఓ ఏమన్నా నాకెంత పడుతుంది? గా ముందల రెండు పిడిసెలు వేసి అలుకుతా. ఆ పెట్టరాదే అమ్మా, నాకు చేత కాకుండా అయినాక అందరికీ లోకువే అయిపోయినా గంతత పెట్టరాదే, ఏం బాయే నీ దాంట్లోనే గిత్తత పెట్టు. ఆ ఏమైతుందే, ఆ ఇడుపులు జర గీయాలి అలికితే మళ్ళీ ఐదారు రోజులు పది రోజులకు అలుకుతా. నేను రోజు అలుకుతున్నా, నాకు చేతన ఎటనన్ను ఉండని అని వదిలేస్తున్నా. ఏం చేయను, రోజు రోజుకి ఎండకు పోయొచ్చి చేతనైతే లేదు. చేతగాని వండుకుంటేమా బక్కక్క, నిన్ను ఎవరు చెప్పు. చేతగాదా మళ్ళీ తేటగా ఉండాలంటే ఎట్టుంటది? ఆ మళ్ళీ మాతో పాటు కూలి కూరుకుతావా? ఆ ఇల్లు తేటగా ఉండాలంటే ఎట్టుంటది చెప్పు మరి. ఆ ఇప్పుడు ఎత్తుకొచ్చుకోవాలి, మేమే ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి వస్తున్నాం. ఏం చేయమంటావు చెప్పు. ఆ ఊరికే అడిగితే ఏడ తెచ్చి పెట్టాము, గింత ఎత్తుకొచ్చుకోవాలి నువ్వు కూడా మరి. ఓ ఏమో, నేను ఎత్తుకొచ్చినప్పుడు గిట్ట అనలేదే, ముసలోళ్ళకి అందరికి పెట్టిన నేను. ఆ నీ మీ లెక్క గిట్ట నేను ఎత్తుకొచ్చుకోవాలి గిత్తుకొచ్చుకోవాలి అనలేదే. నా చేతన అయినప్పుడు బస్తాలు బస్తాలే మూలకేసుకునేదాన్ని నేను. గిట్ట ఎత్తుకో అనలేదమ్మా, జరా ఇంత పెట్టే ఇవాళ మటుకు, రేపు రేపైతే ఎట్టను అట్ట మరి వాళ్ళతోనన్నా ఓ పిల్లగానితోనన్నా గిట్ట తెచ్చుకొచ్చుకుంటా, బండి మీద బండి మీద తెస్తాడేమో కానీ. ఇక నీకేం అవసరం వస్తుంది? గంత పడుతుంది నీకు, దానికోసం గిట్ట పెట్టరాదే, నాకు ఏమైతుంది? పెడతా తీగ పెడతా. ఈ మనిషికి చేత కాకుండా ఆరాటం ఎక్కువ. ఏడు నుంచి వస్తాయి అన్ని, ఒకడ కూర, ఒకడ బువ్వ, ఒకడ కట్టెలు, ఒకడ ఎర్రమని. ఆ సంసారం మొత్తం మంది మీదనే ఎల్లదీస్తుంది. ఏందక్క ఎక్కడ పోతున్నావు? బక్కతోనే బలజోలు పెడుతున్నావు, ఏందంటావని? ఏముందమ్మా, ఆమె ఎదారి ఓ ఎమ్మ చేత కాదు కానీ ఆమెకు ఎదారి లెస్సనాయి. ఆ ఎర్రమన్ను పెట్టని వచ్చింది. నాకన్నీ రోజు ఎంతగానో అని పెట్టాను నేను. నేను మాత్రం నాకేమైనా ఊరుతుందా? నేను పోయి ఎత్తుకొస్తేనేనా? ఒకటే ఎర్రమన్ను పెట్టు, ఇడుపులు మార్చిన అంటే ఇడుపులు మాయద్దా, పానం వాళ్ళు వద్దా, ఎట్లా వస్తుంది చెప్పాకి? అంతే అక్క, నా కాడికి కూర చేయమని వచ్చింది. రోజు సాయంత్రం గిట్ట గిన్నె పట్టుకొని వస్తుంది అక్క. గింతలన్నా గింత తామకి వేయాలి, ఎట్లుంటుంది అక్క? నలుగురున్న కాడ కూర ఏ నుంచి వస్తుంది చెప్పు. ఇది చేసుకోవాలి, రెండు పూటలు తినాలి. కానీ ఒకటే పొద్దుగాల రాకుంటే సాయంత్రం వస్తుంది, సాయంత్రం రాకుంటే పొద్దుగాల వస్తుంది అక్క. రోజు ఒక పూట మనిషి ఉన్నట్టేనా మా ఇంట్లో? ఒకటే కూరలు ఇవి ఏం చేసారని గిట్ట వంగ పడి చూస్తుంది అక్క. ఏ నుంచి వస్తుంది చెప్పు? మనది మాత్రం సంసారం కాదా? ఆ నా కాడ కూర, నీ కాడ ఎర్రమట్టి, ఇంకేం కావాలా మనిషికి? ఇక నా కాడి కూడా కట్టెలకు వచ్చింది. ఏం చేయను, నాకు చేతనై పాడైతున్నది. నేను రెండు కట్టెలు ఎట్ట ఎట్టొచ్చును, ఈ గాలి వానలు వస్తున్నాయని నేను గిన్నెని ఆ పందిరికి వేసిపోతే మళ్ళీ కట్టెలకు వచ్చింది. కట్టెలకు వచ్చింది మళ్ళీ వండుకోవాలన్నా దీనికాడ కూర పోయిందంట. మళ్ళీ పొద్దున్నే తెల్లారి నీ కాడ కట్టెలకు వచ్చింది. ఇంక ఇదే పని బక్కకు అసలు ఉండే. ఏంటంటే పెద్ద మనిషి అని ఏమనొద్దు అనుకునేదే కానీ ఏమన్నా సకదానం లేదా. అవతోని షరుంది, తలకాయ వలగొట్టుకునేది ఒకటి తక్కువ ఉంది. ఆ ఏం అనలేమా, ఒక్క పూట కూర చేయదు, ఎటు నుంచి వస్తుంది? మంది ఇళ్ళ మీద ఊకే ఏమేంత చెప్పు. చేసుకోవాలి నిమ్మలంగా మంచిగా గట్టి ఒక పూట చేసుకుంటే రెండు మూడు పూటలు వస్తుంది. ఆయన ఏమో తింటేవా ఏముంది చెప్పు. ఆ మిగిలిచ్చి మిగిలిచ్చి సంపాదించిండ్రు. ఆ ముడి మీద దాన్ని అగో సిటీలకు పోయి వస్తూనే లేరమ్మ కోడళ్ళు. మేమేమో మంది మీద ఇంత ఉంటేయమ్మా అంత ఉంటేయమ్మా అంటది. మనం ఏం చేస్తామే? పోవాలి, చేత కాబట్టి కోడళ్ళ కాడికన్నా పోవాలి, ఉండాలి. ఆ కోడళ్ళ బాగా ఉండనిస్తారు ఏమన్నా కోడళ్ళ కాడ ఉంటారు, కోడళ్ళ కాడ ఉంటే బాగానే ఉండు. వీడెందుకుండు ఆ కోడళ్ళ కాడ పోయి అది ఇదంటే అయ్యి ఊరికే తీట పూకి అయ్యి ఆ సిటీలో ఉండేవి. ఇక చేసే తిక్క తిక్క చేతలకు అన్ని వాళ్ళు ఉండనిస్తారు. అందుకే ఈడ వాడు ఉంటది. వాళ్ళ కాడికి వీళ్ళిద్దరిని ఉండనిస్తారమ్మా? ఆ పల్లెటూరులో ఉండేది ఎట్లా ఉండక మళ్ళీ ఈడ కూడా ఆడ పోయి పల్లెటూరు చేతలు చేస్తే ఉండని వాళ్ళు చదువుకున్న వాళ్ళ. నిమ్మలంగా నాకు చేతనైతే లేదా కొడుక, మరో గ్యాస్ ఇప్పి ఆ, నాకు చూపి అనక ఈ కట్టె పుల్లలు అంటే మరో రోజు ఓలిస్తారు. గ్యాస్ ఇప్పించుకుంటారు కొడుకు మీద. కొడుకే బాగానే గట్టి ఉండు, ఇప్పించుకోవాలి. ఆ ఇప్పించుకొని నిమ్మలంగా వండుకొని తినక ఎందుకమ్మా ఈమెకు ఎండకు పనికి పోవాలని ఏంటంటే బాగా పంపరా నాయన, నాకు చేతనైతే లేదంటే పంపరా. ఈ వేషాలు ఈ కథలన్నీ. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? అయితే సూపర్ ఉంది కదా. మీరు కూడా ఎలా అప్పుడు విశేషాలు ఏమైనా గుర్తొస్తే మాకైతే కామెంట్ చేయండి, అయినా- అయితే లైక్ చేయండి. ఓకేనా friends? Okay, bye, thank you. Hello friends, like చేయండి, గంట సింబల్ నొక్కుర్రి. ఆ, మీకు పల్లెటూరులో ఏమేమి గుర్తొచ్చినా మాకైతే కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పల్లెటూరులో ఎలా చేయాలో కామెంట్ చేస్తే అదే రూపంలో మీకైతే వీడియో చేసి పంపి పెడతాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.